వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. చెర్రీ అలాగే భూమి మాట్లాడుకుంటూ ఉంటారు. చెర్రీ అడుగుతాడు, అవును మీ నాన్నకి ఒక కూతురున్న విషయం ఎలా తెలిసేలా చేస్తావు అని చెప్పి అడుగుతాడు. ఎలా తెలిసేలా చేయాలో నాకు బాగా తెలుసు అని చెప్పి భూమి ఒక ఐడియాతో వస్తుంది. అర్ధరాత్రి అందరూ పడుకున్నాక ఇంటి ముందు భరతనాట్యం డ్రెస్ అంటే శోభాచంద్రలాగా రెడీ అయ్యి వస్తుందన్నమాట భూమి నక్షత్ర వాళ్ళ ఇంటికి. ఇక ఏంటి సౌండ్ బయట అని చెప్పి అపూర్వ మెయిన్ డోర్ ఓపెన్ చేయగానే ఇక నాట్యం చేస్తూ ఉంటుందన్నమాట. ఇక ఎవరు నాట్యం చేసేది అని సరిగ్గా అర్థం కాదు, శోభాచంద్రలా ఉంది ఏంటి అన్నట్టుగా ఒకలాంటి ఫీల్ కలుగుతూ ఉంటుందన్నమాట అపూర్వకి. ఇక తను డ్యాన్స్ చేస్తూనే తన జడ కుప్పులతోని ఇక మెడ మీద చుట్టి ఇక అపూర్వని ఇక బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట భూమి. ఇక చంప మీద కొడుతూ కింద పడేసి కొట్టేస్తూ అలా చేస్తూ ఉంటుంది. ఇక శోభాచంద్ర ఫోటో ముందు కూడా ఇక గొంతు పట్టుకొని నులిమేసి చంప మీద చెడా మెడ కొడుతూనే ఉంటుందన్నమాట అపూర్వకి. అపూర్వకి ఇక చుక్కలు చూపిస్తూ ఉంటుంది భూమి. పక్క రూమ్లో శరత్చంద్ర పడుకొని ఉంటారు. ఇక రూమ్లో చైరు ఊగుతున్నట్టు సౌండ్ వచ్చి ఎవరు ఎవరది అని చెప్పి లేచి శరత్చంద్ర అడుగుతూ ఉంటే నేను శోభాచంద్రని అని చెప్పి అనగానే శోభ నువ్వా అని చెప్పి అంటాడనమాట శరత్చంద్ర. ఇప్పుడు భూమిలాగా మాట్లాడుతున్న శోభాచంద్ర ఇలా అంటుంది, నేను నా బిడ్డ కోసం వచ్చాను అనగానే ఇంకెక్కడ బిడ్డ, ఆ రోజు మంటల్లోనే కాలిపోయింది కదా శోభ అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ చెప్తూ ఉంటే అప్పుడు శోభాచంద్ర లేదు ఆ రోజు నేను నా బిడ్డని కాపాడుకున్నాను అని చెప్పి అంటుంది శోభ. అప్పుడు శరత్చంద్ర ఏంటి నువ్వు చెప్పేది నిజమా, మన బిడ్డ బ్రతికే ఉందా అనగానే అవును బ్రతికే ఉంది, కళ్ళ ముందే ఉంది అని చెప్పి భూమి శోభాచంద్రలా చెప్తూ ఉంటుంది.